ఒక ప్రొవకేషన్ కంటిన్యూస్ గా జరుగుతుంది అంటే ఒక డంపింగ్ యార్డ్ లో బురజల్ నడి చల్లడం దాన్ని కడుక్కుంటూ దాని చుట్టే ఒక టైం పాస్ కార్యక్రమానికి తెరలేపుతున్నారు కౌంటర్ టు కౌంటర్ ఈసారి వైఎస్ఆర్ సిపి కొంచెం స్ట్రాటజికల్ గా కౌంటర్ చేయకుండా దాన్ని అలా వదిలేసింది ఒక ఫ్యాబ్రికేటెడ్ సిచువేషన్ తో టైర్ కింద బాడీ పడినట్టు లింగయ్య టూ సెకండ్స్ నిడివిలో ఉన్న దాన్ని ప్రళయం సృష్టించినంత పని చేస్తారు కాన్వాయిల విషయం మాట్లాడదాం గౌరవ ముఖ్యమంత్రి కెపాసిటీలో చంద్రబాబు నాయుడు గారు రెండు యాక్సిడెంట్లు జరిగాయి ఒకటి డెబ్బై సంవత్సరాలు ముసలివిడా ఇంకో అతను ప్రభుత్వ ఉద్యోగి సో ఆ రోజు ఏదైనా ఇలా చంద్రబాబు నాయుడు గారిని కానీ లేకపోతే ఆ కాన్వాయిలు ఆ వెహికల్ కానీ సీజ్ చేసిన ఉదంతం ఉందా రెండోది అసలు ఎవడో ఆయనకే తెలియని పవన్ కళ్యాణ్ రెండు వేల పద్దెనిమిదిలో లో ఏది వీళ్ళతో జుట్ల పంచాయతీ పెట్టుకుని బయటకు వచ్చాడు తెలుగుదేశంతో రెండు వేల పద్దెనిమిది జనవరి అనుకుంటా జనవరి జూను అనంతపూర్ లో ఆయన ఫ్యాన్ ని ఆయన లో రామకృష్ణ అనుకుంటాను అతను లో చనిపోయాడు మరి ఈ పవన్ కళ్యాణ్ మీద ఏమైనా యాక్షన్ ఉందా ఎందుకంటే అప్పుడు ఆయన రాజకీయాలకు అతీతంగా ఉన్న వ్యక్తి ఏది రాజకీయాల అతీతం అంటే ప్రత్యక్ష రాజకీయాల్లో గెలుపు ఓటమే లేదు అప్పుడు రెండు వేల పద్దెనిమిది ఏమి ఆయన నిలబడలే కదా పంతొమ్మిది ఎలక్షన్లో నిలబడ్డాడు ఆయన రాజకీయంగా ఒక పార్టీ పెట్టుకుని ఉన్న వ్యక్తి తప్ప అతనికి ఇండివిజువల్ డిస్కషన్ లేదు ఆ మాటకు వస్తే తెలుగుదేశంతో తగు పెట్టుకుని కూడా బయటకు వచ్చాడు ఆయన కదా మన అటప్పుడు ఆ కాన్వయ్ మీద ఒక ఇండివిజువల్ హ్యూమన్ బీయింగ్ చేసిన పని ఎందుకు చేయలేదు ఉదాహరణకి సల్మాన్ ఖాన్ గారి ఫుట్పాత్ ఎక్కి చంపాడు అని కేసుల్లో అండ్ కోర్టుల చుట్టూ జైలు తిప్పుడు తిప్పారు కదా అలాంటి ఈక్వల్ స్టేటస్ కదా హీరోటికే కదా అవునా కదా అది లేనప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విషయం మాట్లాడదు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నిన్న మొన్న మాడుకుంటుంది ఎస్పీ గారు కాన్వాయి కాంది అని చెప్పి తర్వాత కాన్వయ్ అన్నది ఒక వీడియో ఫుటేజ్ ఆధారంగా అన్నది ఎస్టాబ్లిష్ అవ్వకుండా ప్రతి చర్యలు ఇవాళ నాకు తెలిసి ఇంకా అంబట్ రాంబాబు విడుదల రజనీ నెక్స్ట్ అవినాష్ గారు నాలుగు ఐదో కార్లు మొత్తం పదమూడు కార్లు ఎన్నో ప్లాన్ చేశారు సీజ్ చేయడానికి ఇక్కడ నేను అంటుంది ఏంటంటే నేను రాత్రి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ ఆ వెహికల్ సీజ్ చేసింది గవర్నమెంట్ పరంగా ఇచ్చిన ఆయన కాన్వాయిలో బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అది నేను ఒకేలా ఉన్నాను అట్లాంటి వెహికల్ అతనికి కుదరకే కదా ఫస్ట్ టైం ఆయన అక్కడికి వెళ్తున్నప్పుడు రషీద్ మరణం అది మొరాయించబట్టే అద్దాలు దిగవు పైపచ్చు అదేంటది ముందు అద్దం బద్దలై ఉంది ఈ కారణాలతో కదా ప్రభుత్వ వెహికల్ వద్దని ప్రైవేట్ వెహికల్ ఆయన టైం బుల్లెట్ ప్రూఫ్ ప్రూఫ్ చేసుకుని బుల్లెట్ ఏమైనా రాత్రి రాత్రి తయారైపోద్ది వెహికల్ సో ఇందులో పొరపరాలు ఏవి తేలకుండా ఆల్రెడీ ఆ యాక్సిడెంట్ ఏదో ట్రిపుల్ జీరో వన్ వెహికల్ నల్లపాడు పోలీస్ స్టేషన్ అనేక నెంబర్ ప్లేట్లు తీసి సీజయ ఉంది ఎవరైతే ఆ రోజు మీరు సస్పెక్ట్ చేశారో లేదా ఆలయ చేశారని మీరు ధ్రువీకరించిన తర్వాత వాళ్ళిద్దరు అరెస్టు తర్వాత స్టేషన్ బెయిల్ పూచికత్తు బయటకు వదిలేరు ఇది ఎక్కడ వీడియో ఈ జగన్మోహన్ రెడ్డి వెహికల్ సీజ్ చేయడంలో ఫస్ట్ ప్రైమా లో వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరో ఒకరు దాంతోపాటు ఎందుకు ఎస్కట్లేదు ఎందుకంటే ప్రమాదాన్ని కీడించి మేలించాలి ఒక నాలుగైదు డెవలప్మెంట్ డెవలప్మెంట్లో ఒక బాడీనే దాని కింద పోర్ట్రేట్ చేసి అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సో లేకపోతే ఏదో ఫ్యాబ్రికేటెడో తర్వాత విషయం ఎందుకంటే పోలీస్ వ్యవస్థ దాన్ని విశ్వసనీయంగా నమ్ముతో దాని మీద ప్రొయాక్టివ్నెస్ చూపిస్తున్నప్పుడు వైఎస్ఆర్సీపీ పరంగా ఎవరో ఒకరు ఆ వెహికల్ని ఎస్కార్ట్ చేసి ఆ వెహికల్ మేము ఉంటాం మా పర్యవేక్షణలో దాన్ని ఇన్స్పెక్ట్ చేయాలి ఎందుకంటే కేసు రీకన్స్ట్రక్ట్ చేసి ఉదంతంలో ఎక్కడో దగ్గర దాన్ని మన సమక్షంలో చేస్తారు కదా కేసు రీకన్స్ట్రక్షన్ అంటే మీకు ఇంకో రెండో విషయం ఇందులో కీడించి మేలెంచాలన్న దగ్గర పొద్దు నుంచి తలసేలు రఘురామ అప్పిరెడ్డి మీద ఏం నడుస్తున్నాయి సోషల్ మీడియాలో చూసుకోండి ఒకసారి వీళ్ళు పోలీసులతో కొయ్యేడి వీళ్ళే మేనేజ్ చేస్తారన్నది ఫెయిలర్ కొట్టేసారు ఆల్రెడీ ఎంత జరుగుతుంటే అధికారులు మీరున్నారా వాళ్ళు ఉన్నారో ఒకసారి తేల్చుకోమనండి ఇవి ఎక్కడ అట్రిబ్యూట్ అవ్వట్లేదా ఎవరు పట్టించుకోవట్లేదా తెలిసి చేస్తున్నారా తెలియజేస్తున్నారు తర్వాత మీరు వైఎస్ఆర్ నుంచి ఒకటి అబ్జర్వ్ చేయండి పత్రికా ముఖంగా కానీ లేదంటే ప్రెస్ మీట్ పెట్టుకొని ఎవడానికి ఖండించడు ఏంటిది జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్ సంబంధమైన వెహికల్ మేము ఆ రోజు అక్కడ ఎందుకంటే అన్ని ఛానల్లో లైవ్ ఇచ్చే కదా సార్ ఒక లైవ్ వీడియో ఫుటేజ్ ఎందుకు తీయలేవుతున్నారు అందులో నుంచి పర్టికులర్ స్టిప్లెటర్ టైమ్ జరిగింది కదా ఎందుకు తీయలేపోతున్నారు ఎవరైనా పోలీసులు కూడా చాలా డిఫరెంట్ డిప్లొమాటిక్ యాక్షన్ జరుగుతుంది అటు నుంచి చూసి మీరు గమనిస్తే ఆ బాడీ ఉన్న వీడియో రెండు సెకండ్ చూపిస్తున్నారు బాడీ బయటకి ఎలా వచ్చింది చనిపోయిన వాళ్ళు లింగయ్య అనుకోండి సార్ మాటకి సింగయ్య కదా ఆయన అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూసాం కదా అతను చెట్టు కింద నుంచి తీసుకొచ్చి రోడ్డు మీద పడుకోబెడితే ఆయన కాలు మీద కాలు వేసుకుని తర్వాత పంచనామా రిపోర్ట్ ఉంది మీకు డిస్ప్లే చేయండి ఆయనకి అట్లా చిన్న చిన్న గాయాలు తప్ప ప్రాణం చచ్చిపోయేంత పరిస్థితి లేదు కదా ఆయన అంబులెన్స్లో నేషనల్ హైవే అంబులెన్స్లో ఒక ఏసీ గారు ఆటోలో కానీ వ్యాఖ్యల్లోనే తీసుకెళ్తా ఉంటాం వద్దని చెప్పి నిలువరించి ఇరవై నిమిషాలు అంబులెన్స్ ఆంబులెన్స్ తీసుకెళ్లారు తీసుకెళ్ళారు అంబులెన్స్లో ప్రాణం నిలబడతా ప్రాణం పోదు కొని ఉదాహరణకి ఆయనకి క్రష్ అయిపోయింది ఊపిరి అందట్లేదు అంత అంటే ఇరవై ఎనిమిది నిమిషాల దగ్గర దగ్గర ఆయన హైవేలో ఉన్నాడు కదా విత్ బ్రీదింగ్ అండ్ పంచనామా రిపోర్ట్లో కూడా ఎక్కడ తీవ్రగాయ్యాలి షోల్డర్ ఇంజరీ తప్ప ఇంకేది ఎస్టాబ్లిష్ కాలే అంత సివియర్నెస్ ఇప్పుడు కర్మకాలే ఆ బ్లడ్ స్టెయిన్స్ దానికి అంతా పూసి ఈ వెహికల్ ఎస్టాబ్లిష్ చేస్తే వైఎస్ఎస్సిపి డిఫెన్స్ మెకానిజం ఏంటి ప్రాబర్టీస్ ఉన్నాయి కదా వీళ్ళ కస్టడీలో లేదు పోలీస్ కస్టడీలో ఉందా వెహికల్ ఏదైనా అద్భుతాలు జరగచ్చు కదా కాన్స్పిరసీ థీరీ అని దాన్ని ముందుకు తీసుకెళ్లే కాన్సెప్ట్లో బ్లడ్ స్ట్రెయిన్స్ కింద బెటరు లేదా ఒక ఒక చెప్పాలంటే కంటిన్యూస్గా పోలీస్ ప్రొటెక్షన్ అన్నది ఏ విధంగా ఇస్తున్నారో గారు ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏడు ఎనిమిదో ప్రాణాలు పోయినప్పుడు ఆవిడ మాట్లాడింది ఏంటంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు ఇంటెలిజెన్స్ ఏ విధంగా ప్రవర్తిస్తుంది అసలు అపోజిషన్ లీడర్ బయటకు వెళ్తే ఆయన దగ్గర మీరు ఈ విషయంకొస్తే ఇదే అనిత గారికి ఇదే ఇంటెలిజెన్స్ వాళ్ళ కందే పని చేస్తున్నప్పుడు పోనీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు గతంలో ఏబి వెంకటేశ్వరలో మొన్న ఆంజనేయులు మీ దగ్గర రెండు టర్ముల్లోనూ వాళ్ళతో అందరికీ అయిపోయింది వీళ్ళు సస్పెండ్ చేశారు వీళ్ళు సస్పెండ్ చేసినంత పని చేశారు వాళ్ళతో ఏం కాదని అందరికీ తెలిసిపోయింది కదా ఇప్పుడు మీకు టెస్టింగ్ మాడ్యూల్లో ఆయన ఫస్ట్ వినుకొండ వెళ్ళారు తర్వాత పొదులు వెళ్ళారు రాప్తాడు వెళ్ళారు తర్వాత తెనాలి వెళ్ళారు మీరు అదే గుంటూరు మిర్చి ఆడికి వెళ్ళారు ఐదు ఉదంతాలు మీ దగ్గర ఉన్నప్పుడు ప్రజాబిలువ ఎలా ఉందో ఇంటెలిజెన్స్ మాట తీడేరు నేకిడే బేరైతే క్లియర్గా కనబడుతుంది కదా ఈ పరివర్శనాలలో పోలీస్ ప్రొటెక్షన్ ఏ విధంగాలలో గతమీ అనుభవంతో కూడా మీరు మాట్లాడిన మాటల్ని ఆ పదించి చూసినా సరే ఎక్కడ న్యాయం కనబడుతుంది అని తమ్మగారు మీరు గౌరవ హోమ్ మినిస్టర్ పరిధిలో ఉండి మేము ఇంతమందిని డిప్లై చేస్తాము ఎక్కడ వెయ్యి మంది తక్కువ లేకుండా డిప్లై చేస్తున్నారు కానీ వాళ్ళందరూ ఎక్కడ ఎక్కడికక్కడ నిలువరించడానికి కానీ ఎక్కడ రోప్ పార్టీలు ఉన్నాయా లేదా జగన్మోహన్ రెడ్డి గారితో పెర్మిషన్ వచ్చినప్పుడు సార్ ఇంతమంది మీకు తండోపతడాలుగా వస్తున్నారు కొన్ని కోడల్లో వాళ్ళని రెండు నిమిషాలు మూడు నిమిషాల్లో మీరు బయటకు వచ్చి దండం పెట్టి కార్యక్రమం పెట్టుకోండి మీ నాయకుల్ని సమన్వయపరచండి వాళ్ళని రోడ్డు గవతల పక్క ఇలాగ ఒక ఖాళీ ప్రదేశంలో వాళ్ళని ఇది చేయండి ఇలా డైలాగ్ ఎందుకు ఓపెన్ అవ్వలే బికాస్ మీరు ఎంత యాంటిసిపేట్ చేస్తున్నారు కదా పై బచ్చు ఈ అంబట రాంబాబుని విడుదల రజని వీళ్ళందరూ పేర్లు పెట్టేస్తున్నారు కదా గతంలో మీరు ఆయన ఎవరు పేరుని పేరు లేకపో ఆయన లేకపోయినా సరే పేరు ఎట్టేసారు కదా ఇప్పుడు మీకు ఎంత తెలుస్తున్నప్పుడు ఇలాంటి అనవైడబుల్ సిచువేషన్స్ మీకు అట్రిబ్యూట్ అవుతున్నాయని తెలిసినప్పుడు వాళ్ళందరినీ గృహ నిర్బంధం ఎందుకు చేయట్లేదు మీకు లాండ్ ఆర్డర్ మీద కన్సర్న్ ఉంది అని ఇంత కబుర్లు చెప్తున్నారు కదా మీరు వాళ్ళని ఫస్ట్ గృహ నిర్బంధాలు చేయకుండా వాళ్ళతో పాటు సమూహాలు తీసుకెళ్ళడానికి మీరే ఇండైరెక్ట్గా పర్మిషన్స్ ఇస్తూ ఇట్ ఈస్ నాట్ ఎ పోలీస్ ప్రొకేషన్ వ్యవస్థ తరువుగా మీరు ప్రొకెట్ చేసుకుంటూ ముందుకెళ్తే ఇప్పుడు హీరోటిక్ వర్షన్స్ చూపించకుండా ఆయన నాయకుడు సన్నాస మంటలు పెట్టుకుని రాజకీయాలు చేయడానికి వచ్చినవడైనా అమ్మన్ రాంబాబు క్యాండర్తో వెళ్తూ ఉంటాడు ఆయన అధినాయకుడు వస్తున్నాడు ఎవరైనా సరే మనకి నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది సార్ నేను ఓడిపోవడం ఏంటి ఎలా ఓడిపోయా ఏం చేసేవా అని తడతారు కదా అవడం ఇక్కడ అప్పుడు బలప్రదర్శనే కదా చేస్తారు నా నాయనకలు ఎంతమంది వచ్చారో చూడండి సార్ అని అది రాజకీయ నాయకుడు ప్రాథమిక సూత్రం అందు దగ్గర అంబటి రాంబాబు గారేమో సార్ మీరు బరికెళ్ళి పెట్టారు కాబట్టి మేము ఇంటికి వెళ్ళిపోతాం మా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి మేము ఎంతమంది వచ్చో అని చెప్పి ఓ సెల్ఫీ తీసుకుని పోతడా అలా కరోనాలు తెలుగుదేశం నాయకులందరూ అదే పని చేసేవారు ఎంట్రీ చేసారని స్ట్రాక్ షూట్లు వేసుకుని సెల్ఫీ తీసి ఫేస్బుక్లో అప్లోడ్ చేసి కూర్చుని ఇవి ఎప్పుడైనా సరే జరుగుతున్నప్పుడు ప్రభుత్వ పరంగా ప్రొవకేషన్ జరుగుతుంది ఫైనల్గా ఇప్పుడు ఏం జరగబోతుంది సార్ ఈ వన్ అవర్ టూ డేస్లో మళ్ళీ ఇంకా ఫార్టీ వన్ ఇయర్ నోటీసులు ఇస్తారు ఆడావడ ఉంటుంది ఎందుకంటే అరెస్ట్ చేసే అవకాశం ఏం లేదంటారు సరే నేను ఒకటి చెప్తున్నాను చూడండి ప్రభుత్వం వ్యవస్థ రెండు ఉంటాయి అలాగే వ్యవస్థ అపో ఉంటాయి ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేస్తే వ్యవస్థ పరిరక్షణకు వస్తుంది అదే అపోజిషన్ దుర్వినియోగం చేస్తే ప్రభుత్వం వ్యవస్థ రెండుతోనూ ప్రజలు పెడదాం ఉన్నప్పుడు వ్యవస్థ అపోజిషన్ పక్కన నిలబడుతుంది ఇది గమనించండి ఎవరైనా సరే ఎందుకంటే ఇప్పుడు కొమ్మినేని గారి విషయం తీసుకోండి నిన్న కృష్ణరాజు విషయం తీసుకోండి కృష్ణరాజు బెయిల్ పిటిషన్ మీద హైకోర్టు గౌరవ హైకోర్టులో వాదనలో ఏర్పడితే కేసులన్నీ ఇన్ని పెట్టరు ఒకటే అమరావతి హైకోర్టులోనే దీని మీద న్యాయం ధర్మం పరిరక్షించబడద్దు అని చెప్పబడింది అంటే వ్యవస్థ అక్కడ ప్రొయాక్టివ్నెస్ చూపిస్తుంది ప్రభుత్వం ఎంపిక ప్రెజర్ పెడుతుంది వ్యవస్థ నెట్టనిల్లుగా నిలబడుతుంది ఈ వ్యవస్థ ఉన్నంతకాలం వ్యవస్థతో ప్రభుత్వాలు ప్రజాప్రభుత్వాలు ఏం అన్న దగ్గర వ్యవస్థ పరిరక్షిస్తుందన్న ప్రాథమిక సూత్రానికి ఎవరైనా కట్టుబడి ఉండాలి అంతకని నీకు వెళ్ళేది